jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. పిల్లా పాపలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని, అందరూ కూడా ఉండాలని, మంచి బుద్ధినిచ్చి జ్ఞానాన్ని ఇవ్వాలని, అట్లాగే ప్రతి ఒక్కరూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపాలని ఆ శ్రీమన్నారాయణుని కోరుకుంటున్నాము. శివకేశవులకి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమికి అందుకే అంత విశిష్టత కలిగినటువంటిది. ఇంకా చెప్పుకోవాలంటే ఈ కార్తీక పౌర్ణమి అనేటటువంటిది శివుడు కుమారుడు కార్తికేయుడు జన్మించినటువంటి రోజుగా కూడా చెప్పుకుంటాం. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజు భక్తులు పవిత్ర స్నానం ఆచరిస్తారు. శివుడిని, శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా పూజిస్తారు. చాలా భక్తినిష్టలతో పూజిస్తారు. ఈ నేపథ్యంలోనే కార్తీక పౌర్ణమి కథ కూడా చూస్తే ఇది కార్తీక పౌర్ణమికి శివకేశవులకు చాలా ప్రీతికరమైనటువంటిది. అదేవిధంగా ఈ కథ కూడా ఎవరు విన్నా చెప్పుకున్నా సకల ఐశ్వర్యాలు కలిగి ఇహమందు సుఖంగా ఉంటారు. అట్లాగే మరణానంతరము కైవల్యం కలుగుతుంది అనేటటువంటి విధంగా చెప్తున్నటువంటిది. మరి కార్తీక పౌర్ణమికి ప్రత్యేకత ఉన్నటువంటి విధంగానే ఈ కథకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ పురాణాల ప్రకారం అయితే పూర్వం తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడు. తనకున్నటువంటి అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలతో విశ్వాన్నంతా కూడా అల్లకల్లోలం చేసేవాడు, బీభత్సం చేసేవాడు. మరి ఆ రాక్షసుడిని దేవతలు సైతం ఓడించలేకపోతారు. అతనికి తారక్షకుడు, కమలాక్ష, విద్యున్మాలి అనేటటువంటి ముగ్గురు కుమారులు ఉన్నారు. మరి అయితే ఈ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుడి నుంచి మమ్మల్ని ఎలాగైనా మీరే రక్షించాలి అని ప్రభు అని వేడుకుంటారు. అప్పుడు మరి శివుడికి జన్మించినటువంటి కుమారుడు మాత్రమే ఆ తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని జయించగలడని శ్రీ మహావిష్ణువు వాళ్ళకు చెబుతారు. ఆ సమయంలో శివుడు ధ్యానంలో ఉంటారు. అంతేకాకుండా అసలు పరమేశ్వరుడికి సంతానం పొందేటటువంటి ఉద్దేశం కూడా లేదండి. మరి ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అనేటటువంటి అందమైన స్త్రీ రూపం ధరించడం, శివుడి దగ్గరికి వెళ్తారు. తపస్సు చేస్తున్నటువంటి శివుడు ఆమె అందానికి ముగ్ధుడైపోతారు. వివాహం చేసుకోవటానికి అంగీకరిస్తాడు. అనంతరము వారి కలయిక నుంచి కార్తికేయుడు జన్మించాడు. ఈ కార్తికేయుడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిని ఓడిస్తాడు. ఈ నేపథ్యంలో కార్తికేయుడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడిపై సాధించినటువంటి విజయానికి గుర్తుగా భక్తులు కార్తీక పౌర్ణమి రోజు వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు.
ఈ కార్తీక పౌర్ణమి వ్రతాన్ని చిత్తశుద్ధితో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే సుఖ సంతోషాలు సిరి సంపదలు కలుగుతాయి అని పురాణాలు కూడా చెప్తున్నటువంటిది. మరి తండ్రి మరణ వార్త విన్నారు ముగ్గురు కుమారులు కూడా చాలా బాధపడ్డారు. అనంతరము ముగ్గురు కలిసి బ్రహ్మదేవుణ్ణి వరం కోరేందుకు కఠోరమైనటువంటి తపస్సు చేస్తారండి. బ్రహ్మ ముగ్గురి తపస్సుకు కూడా మెచ్చుకుంటారు, వరం కోరుకోమని అడుగుతారు. అయితే అప్పుడు ముగ్గురు కూడా బ్రహ్మని చిరంజీవిగా ఉండేలా వరం కోరుతారు. అరే అదేంటి, చావు లేకుండా వరం అన్నది కోరుకోకూడదు, ఇంకేమైనా ఒక రకంగా కోరండి అయ్యా, అలాగా కుదరదు కదా అంటే అప్పుడు బ్రహ్మ ఈ వరం కాకుండా ఏదైనా కోరుకోమంటే అప్పుడు ఆ ముగ్గురు కూడా బాగా ఆలోచించి బ్రహ్మను మూడు వేరువేరు నగరాలు నిర్మించేయమని కోరుతారు. అనంతరము ముగ్గురు మొత్తం భూమి ఆకాశం తిరుగుతారు. అనంతరము 1000 ఏళ్ల తరువాత ముగ్గురు కలుసుకొని మూడు నగరాలు ఒక్కటయ్యాక మూడు నగరాలను ఒకే బాణంతో ధ్వంసం చేసే సత్తా ఉన్నటువంటి దేవుడే తమ చావుకి కారణం కావాలని కోరుతున్నారు. మరి అంటే మూడు నగరాలు నిర్మించాలంట. మూడు నగరాల్లో కూడా ఆ భూమి ఆకాశం పైన మొత్తం తిరుగుతుంటారు వాళ్ళు. తిరిగి మూడు నగరాలు ఏకం అవ్వాలంట. ఏకమయ్యి ముగ్గురు ఒకే చోట కలిసి ఏకమయ్యి అదైనా 1000 ఏళ్ల తరువాత అప్పుడు ఒకే బాణంతో వాటిని ధ్వంసం చేసేటటువంటి సత్తా కలిగినటువంటి వారు ఎవరున్నారో అట్లాంటి దేవుడితోటే మాకు చావు కావాలి, మరణం అనేటటువంటి విధంగా. మరి ఇది ఎక్కడ సాధ్యం కాదు కాబట్టి అట్లాంటి కోరిక కోరుతారు. అయితే భగవానుడికి సాధ్యం కానిది ఏమైనా ఉంటుందా? ఆ వరం పొందినటువంటి ముగ్గురు చాలా సంతోషిస్తారు. మరి ఇంకా మనకి చావు లేదు, ఏదో ఒక విధంగా చిరంజీవులమే ఉంటాము అనేటటువంటి విధంగా సంబరపడిపోతారు. బ్రహ్మవారికి మూడు నగరాలను నిర్మించిస్తారు. తారక్షుడికి బంగారు నగరము, కమలాక్షి కోసం వెండి నగరం, విద్యున్మాలి కోసం ఇనుముతో నగరాన్ని నిర్మిస్తారు. ముగ్గురు కూడా కలిసి మూడు లోకాలపైన దండెత్తుంటారు. మరి ఈ రాక్షసులను చూసి ఇంద్రుడు భయపడి శంకరుని శరణ కోరుతాడు. వెంటనే శివుడు ఆ రాక్షసులను సంహరించడానికి ఒక దివ్యమైనటువంటి రథాన్ని నిర్మిస్తాడు. ఆ రథం సాయంతో ఆ ముగ్గురు రాక్షసులను సంహరించడంతో దేవతలంతా శివుణ్ణి త్రిపురారి అని పిలుస్తారు. అయితే ఈ రాక్షస సంహారం కార్తీక మాసం పౌర్ణమి రోజు జరిగింది కాబట్టి ఈ పౌర్ణమి రోజును త్రిపుర పూర్ణిమ అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమికి అతి ప్రాముఖ్యత కలిగినటువంటిది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు కార్తీక పౌర్ణమి నందాదీపం వెలిగిస్తే చాలా మంచిది. దీన్ని ఎవరు కూడా చక్కగా ఈ కార్తీక పౌర్ణమిని ఆచరించండి. ఒక్కొక్క కుటుంబంలో సింహాద్రప్పన్నని కూడా కొలుస్తారు, దించుతుంటారు ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో.
చాలా చక్కగా చేస్తారు. అందరూ కూడా కార్తీక పౌర్ణమిని బాగా చేసుకుని ఆ శివకేశవుల ఆశీర్వాదం పొందాలని, అనుగ్రహం పొందాలని కోరుకుంటూ jai srimannarayana. నమస్కారం.